Hi A P. నెల్లూరు జిల్లాలో వైసీపీ పార్టీ మాయమవుతుందా? నెల్లూరు జిల్లాలో వైసీపీ పార్టీకి నాయకులు కరువవుతున్నారా? వైసీపీ పార్టీలో ఉన్న చిన్న పెద్ద నాయకులు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారా? మమ్మల్ని టీడీపీలోకి రానివ్వండి అంటూ వైసీపీ పార్టీ నాయకులు టీడీపీ పార్టీ నాయకుల్ని అడుగుతున్నారా? వైసీపీ పార్టీ నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి కూడా ముఖ్య నాయకులు, కార్యకర్తలు రాని పరిస్థితా? వైసీపీ పార్టీలో ఉన్నవారే బహిరంగంగానే పార్టీ మీద వ్యతిరేక ధిక్కార స్వరాన్ని వినిపిస్తున్నారా? నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వైసీపీ పార్టీకి గడ్డు పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. వైసీపీ నాయకులందరూ తమ రాజకీయ భవిష్యత్తు మీద ఆందోళనలో పడ్డారు. వైసీపీ పార్టీలో ఉంటూ పడ్డ అవమానాలు చాలు, ఇంకా వైసీపీలో కొనసాగితే ఇదే అవమానాలు, ఇదే వేధింపులు మాకు పార్టీలో ఉంటాయి అనేటువంటి ఆందోళన వైసీపీ నాయకులలో స్పష్టంగా తెలుస్తుంది. ఐదేళ్ల ముందు ప్రతి నోటా వైసీపీ మాట అన్నట్టు ఉన్న నెల్లూరు జిల్లాలో ఎందుకు ఇంత వ్యతిరేకత? ప్రజలలో మార్పా? నాయకత్వ నిర్లక్ష్యమా? పార్టీలు ఓడడం గెలవడం అనేది సర్వసాధారణం. కానీ ఇలా పార్టీ నాయకులు, కార్యకర్తలే పార్టీ మీద వ్యతిరేకతతో పార్టీని పూర్తిగా ఖాళీ చేయడం మాత్రం వింతగా ఉంది. Errajanda media, thank you.